So welcome to the session. So ఈరోజు మనము 7 Mistakes అంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు చేసే 7 తప్పిదాలు ఏంటి, అట్లాగే మనం ఏం చేయకూడదు, ఏం చేయాలనేది ఈరోజు మనకి సెషన్ లో తెలుసుకుందాము. ఎందుకంటే ఫస్ట్ 7 Mistakes అని పెట్టాను నేను. ఎందుకంటే మనకి మెయిన్ కూడా మనం నేర్చుకునేది ఎక్కడ అంటే మనం ఏం చెయ్యకూడదు మనం నేర్చుకున్నామంటే మనం అటువైపుకి వెళ్ళకుండా మనం దీంట్లో ముందుకు వెళ్ళిపోవచ్చు. సో ఏదన్నా కానీ మనం చేసే తప్పుల ద్వారానే, మనం చేసే మిస్టేక్స్ ద్వారానే మనం ఖచ్చితంగా నేర్చుకుంటాం ప్రతిదీ కూడా. ఇప్పుడు చాలా మంది చూడండి, సక్సెస్ అయిన పర్సన్స్ వాళ్ళు ఎట్లా సక్సెస్ అయ్యారో మనం చూడొచ్చు. అదే అన్సక్సెస్ఫుల్ పర్సన్ గురించి మనం విన్నామంటే అతను ఏం చేశాడో మనం తెలిసిందంటే మనం అది చేయం, అవునా కదా? సో కాబట్టి ఫస్ట్ మనకి వెస్టీజ్ లో మనం ఏం మిస్టేక్స్ చేస్తున్నాం అనేది ఒకసారి మనం చూద్దామండి. సో చాలా మంది వెస్టీజ్ లో సక్సెస్ మరియు ఫెయిల్ అవ్వడానికి కారణాలు ఏంటో ఒకసారి చూద్దాం. సో చాలా మంది ఏంటంటే వెస్టీజ్ లో ఫెయిల్యూర్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు వెస్టీజ్ గురించి సరైన నాలెడ్జ్ లేకపోవడం వల్ల వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోతారు. ఎందుకంటే మనకి నాలెడ్జ్ అనేది చాలా చాలా అవసరం. జాయిన్ అయిన వాళ్ళు ఖచ్చితంగా వెస్టీజ్ ఏంటి, వెస్టీజ్ లో మనం ఎలా వర్క్ చేయాలి, అలాగే మనం దీంట్లో ఎట్లా సక్సెస్ వెళ్ళాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలి, ఈ ప్రొడక్ట్ ఏంటి, సో దీనిలో ఏ ప్రొడక్ట్ మనకి దేనికి ఉపయోగపడుతుంది, మన హోమ్ మీటింగ్స్ ఎట్లా చేయాలి, సో ప్రతి దాని గురించి గనక మనము నాలెడ్జ్ తీసుకుంటేనే మనం దీంట్లో ముందుకు వెళ్ళగలుగుతాం. లేదంటే అది కానీ మనం నేర్చుకోకపోయామంటే మనం ఫెయిల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటది అనమాట. సో ఇంకోటి ఏంటంటే మనకి చాలా మందికి ఏంటంటే ఎలా స్టార్ట్ చేయాలో తెలియక ఫెయిల్ అయిపోతా ఉంటారు. సో ఎలా స్టార్ట్ చేయాలో మనకి ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. అదే విధంగా మనకి చాలా మంది ఏంటంటే మనం స్టార్ట్ చేసేటప్పుడు అడ్డంకులు అనేది చాలా సహజం. ఎందుకంటే మనకి సిద్ధార్థ సింగ్ గారికి కూడా అంతే, ఆయన నెలకి ₹1 కోటి సంపాదిస్తున్నా కూడా ఆయన జాయిన్ అయిన స్టార్టింగ్ లో ఆయన కూడా చాలా మిస్టేక్స్ వచ్చాయి. అసలు అడ్డంకులు అనేవి చాలా వచ్చాయి, అడ్డపుల్లలు వేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ అవన్నీ దాటుకుని వచ్చారు కాబట్టి సార్ మనకి సౌత్ ఏషియా టాప్ ఎర్నర్ అన్నమాట. సో నెలకి ₹1 కోటి, అది కూడా మన వెస్టీజ్ కంపెనీ ద్వారా. కాబట్టి బాలకృష్ణ సార్ కన్నా కానీ, మన టాప్ లీడర్స్ కానీ, వలీ సార్కి కానీ, అబ్దుల్ షబ్బీర్ సార్కి కానీ ప్రతి ఒక్కరికి కూడా స్టార్టింగ్ లో అడ్డంకులు అనేది చాలా సహజం. మనం దాన్ని చూసి మనం ఎప్పుడు కూడా ఆగిపోకూడదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా చాలా మంది ఏదైనా పని స్టార్ట్ చేస్తారు. ఎగ్జాంపుల్ గా వంటే అనుకుందాము. సో ఒక వంట మనం స్టార్ట్ చేస్తున్నప్పుడు మన చేయి కాలుతుంది. సో చేయి కాలినప్పుడు మనం నేను చేయలేను అబ్బా అని చెప్పేసి ఆపేస్తామా? లేదు, మనము అక్కడి నుంచి మళ్ళీ ఎట్లా చేయాలో నేర్చుకొని ముందుకెళ్తాం. ఎందుకంటే అడ్డంకి వచ్చిందని మనం అక్కడ ఆపేయం కదా. మన గోల్ ఏంటి? వంట నేర్చుకోవడం. వంట నేర్చుకోవాలంటే అడ్డంకులు వస్తాయి, చేతులు కాలుతుంటాయి, అవన్నీ పట్టించుకోకుండా మన లక్ష్యం మీద మనం ముందుకెళ్ళాలి. సో అట్లాగే మనకేంటంటే ఎక్కువగా నెగిటివ్స్ చెప్పే వాళ్ళు ఉంటారు. సో అవన్నీ మనం పట్టించుకోకుండా ముందుకెళ్తేనే వెస్టీజ్లో సక్సెస్. సో ఇది. సో నెక్స్ట్ వచ్చేసి చాలా మంది ఏంటంటే జాయిన్ అయిపోగానే మనకి నెలకి 10,000 వచ్చేసేయాల.
లేదంటే మనకు 2-3 నెలల కల్లా మనకి నెలకి 1,00,000 రూపాయలు వచ్చేసేయాల. నేను ఒక్క సంవత్సరం నేను దీంట్లో ఉంటాను, నాకు నెలకి 1,00,000 వస్తే నేను చేస్తాను, లేకపోతే నేను చేయను అంటే చాలా మంది ఉంటారు. కానీ ఇది వెస్టీజ్ వ్యాపారము. మనకేంటంటే స్కీము స్కాము కాదు. ఆ స్కీము స్కాము నెలకి 10,000 మనం కట్టి ఒక 10 మంది డబ్బులు కట్టిస్తే అది స్కీము స్కామ్, మనకి అప్పటికప్పుడు డబ్బులు వస్తాయి. కానీ ఇది వెస్టీజ్ అంటే జెన్యూన్ వ్యాపారం కాబట్టి మనకి ఖచ్చితంగా 2-3 సంవత్సరాలు మనం కమిట్మెంట్ గా దీంట్లో ఉండాలి, అప్పుడే మనం సక్సెస్ అవుతాము. ఎందుకంటే ఒక జాబులో 60 ఏళ్లుగా కూడా మన రిటైర్మెంట్ అయ్యేంత వరకు కూడా రాని సక్సెస్ వెస్టీజ్లో ఒక 5 సంవత్సరాలు ఉంటే వస్తది. చాలా మంది ఏంటంటే 60 సంవత్సరాలకు 30 సంవత్సరాలు అన్ని సంవత్సరాలు కష్టపడడానికి జాబ్ లో ఇష్టపడతారు. కానీ వెస్టీజ్లో ఒక 5 సంవత్సరాలు నీ జీవితం మారుద్ది అంటే నమ్మరు. అవునా కదా? ఎస్ సార్ నో? చాలా మందికి ఇలాంటి వాళ్ళు తగిలే ఉంటారు. వాళ్ళకి 5 సంవత్సరాలు ఒక 2-3 సంవత్సరాలు అంటే అబ్బా అంత టైమా అంటారు. కానీ జాబ్ మాత్రము జీవితాంతం కష్టపడుతూనే ఉంటారు. అవునా కదా? సో ఎస్ సార్ నో? అందరూ కూడా చాట్ బాక్స్ లో చెప్తా ఉండండి. సో నెక్స్ట్, మనం స్టార్టింగ్ లో జాయిన్ అయినప్పుడు కొత్త వాళ్ళు ఖచ్చితంగా మొదటి కొన్ని నెలలు నేర్చుకోవాలి. సో బిజినెస్ ఏంటి, మనం దీంట్లో హోమ్ మీటింగ్స్ ఎట్లా చేయాలి ఏంటి అనేది మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. దాంట్లో మనం చేసే తప్పులను కూడా మనం సరి చూసుకుంటా ఉండాలి. సో అట్లాగా. సో నెక్స్ట్ వచ్చేసి చాలా మంది ఏంటంటే వెస్టీజ్ ఒక ట్రయల్ గా భావిస్తారు. ఏమో చూద్దాం, వెస్టీజ్ ఏదో చెప్పాడు మన అప్లైన్ చెప్పాడు, ఒక ట్రయల్ వేద్దాం, దాంట్లో ఒక నెల 2 నెలలు చేద్దాం, డబ్బులు వస్తే ముందుకు వెళ్దాం, లేదంటే వదిలేద్దాం అని చెప్పి చాలా మంది వస్తారు. అట్లా కూడా మన వెస్టీజ్లోకి మనం చాలా మంది కూడా చూస్తుంటాం. అలా జస్ట్ ఒక ట్రయల్ లా చూద్దాం అని చెప్పేసి వస్తారు చాలా మంది. కానీ మనం ఒక ట్రయల్ గా కనుక మీరు భావించారంటే ఖచ్చితంగా దీనిలో సక్సెస్ అవ్వరు. ఇది 100%. మనం దీన్ని ఒక కమిట్మెంట్ గా మనం దీన్ని చేస్తూనే మనం సక్సెస్ అవుతాం. ఓకేనా? సో అట్లాగా. సో చాలా ఆశలు చాలా మందికి ఏంటంటే ఎప్పుడు కూడా ఆశలు పెట్టుకుని వస్తారు, కోరికలు. అంటే వాళ్ళు వెస్టీజ్ ని స్టార్ట్ చేయకముందే దీన్ని వదిలి వెళ్ళిపోతా ఉంటారు వెస్టీజ్ ని. ఎందుకంటే నా వల్ల కాదు అనే ఒక్క మాట వల్ల, ఒక్క థాట్ వల్ల, ఒక్క థింకింగ్ వల్ల చాలా మంది ఫెయిల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకమే ఉండదు, నేను చేయగలుగుతాను నమ్మకం ఉండదు. ఒక 2వ తరగతి చదువుకున్న స్కూల్ ఆయమ్మే దీంట్లో చేసి నెలకి 4,30,000 రూపాయలు సంపాదించినప్పుడు నా వల్ల ఎందుకు కాదు అని కమిట్మెంట్ చేయాలి. కానీ ప్రారంభించక ముందే, స్టార్ట్ చేయకముందే నా వల్ల కాదబ్బా అని చెప్పేసి ఉంటారు చాలా మంది. సో అలాంటి వాళ్ళు కూడా మనకి వెస్టీజ్లోకి పనికి రారు. అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళని వదిలేసేయండి. సో అది. సో నెక్స్ట్ వచ్చేసి మనం చేసే 7 తప్పులు ఏంటంటే ఒకసారి మనం చూద్దామండి.
సో చాలా మంది ఏంటంటే మనకి కంపెనీ ఇచ్చే సిస్టమ్ ని ఫాలో అవ్వకుండా వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటారు, అవునా కదా? సో మనం ఏంటంటే ఖచ్చితంగా సిస్టమ్ ని మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. మనం ఎంత నేర్చుకున్నా గానీ మనము నాకు అన్ని నాకే తెలుసు, అన్ని నేనే చేసుకుంటాను, జూమ్ మీటింగ్ జాయిన్ అవ్వమంటే చాలా మంది ఉంటారు, మేడం నాకు తెలిసిందే కదా వెస్టీజ్ గురించి, మీటింగ్ లో కూడా అదే కదా చెప్తారు, అది మీరు చెప్తున్నారు కదా అదే చాలండి అంటారు. అది తప్పు. అలాంటి మైండ్ సెట్ ఉంటే మీరు ఖచ్చితంగా అందులోంచి బయటికి రండి, అవునా కదా? అన్ని మనకి తెలుసు అనుకోవడం చాలా తప్పు. ఈవెన్ గౌతమ్ బాలి సార్ కూడా ఇంకా నేర్చుకుంటా ఉంటాడు, అవునా కదా? మన అబ్దుల్ షబ్బీర్ సార్ కూడా నాకంతా వచ్చు కదా, నెలకి 14 లక్షలు వస్తున్నాయి కదా, ఇంకేముంది నేర్చుకోవడానికి అని చెప్పి సార్ ఉండడు. ఇంకా డైరెక్ట్ సెల్లింగ్ గురించి, ఇండస్ట్రీ గురించి ఇంకా ఏం తెలుసుకోవాలి, ఇంకా నన్ను ఏం నేర్చుకొని నా టీం అందరికీ చెప్పాలి అని మైండ్ సెట్ తోనే ఉంటారు వాళ్ళు. అలాంటిది మనం స్టార్టింగ్ లో ఉన్న వాళ్ళం, మనకే అన్ని తెలుసు అనుకుంటే ఎట్లాగా, అవునా కదా? సో అదొకటి. మెయిన్ వచ్చేసి అప్లైన్ ని ఫాలో అవ్వాలి, అంతేగాని అప్లైన్ ఏముంది చెప్తా ఉంటాడని చెప్పేసి మనం అనుకోకూడదు. అప్లైన్ ఏదైతే చెప్తాడో దాన్ని మనం ఫాలో అవ్వాలి. మెయిన్ వచ్చేసి మన టైంని, ఎనర్జీని మనం అస్సలు వృధా చేసుకోకుండా మన సొంత ప్రణాళిక కూడా మనం చేసుకోకూడదు. ఎట్లా అప్లైన్ మనకి దీనిలో ముందుకెళ్ళి సక్సెస్ అవుతున్నాడో దాన్నే మనం కూడా ఫాలో అవ్వాలి. చాలా మంది ఉంటారు, పని చెయ్యరు, ఇన్కమ్ కావాలి, ఎప్పుడు వస్తది, అవునా కదా? అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు చాలా మంది. షార్ట్ కట్లు వెతుకుతారు. షార్ట్ కట్లు ఎట్లా నేను దీనిలో సక్సెస్ అయిపోవచ్చు. మనకి దేంట్లో కూడా మనకి షార్ట్ కట్స్ అనేది ఉండదు. ఏదన్నా కానీ ఒక పద్ధతిగా ప్రణాళికగా ముందుకెళ్తేనే మనకి దీనిలో సక్సెస్. సో ఈ సక్సెస్ అన్ని మనం అధిగమించాలంటే ఖచ్చితంగా మన సిస్టమ్ ని మనం ఫాలో అవ్వాలి. మన టీం ద్వారా కూడా అదే సిస్టమ్ ని మనం ఫాలో చేయించాలి. సో ఇది ఫస్ట్ మిస్టేక్ చాలా మంది చేసేది. రెండోది ఏంటంటే ఏ Small time attitude అనేది వాళ్ళకు ఉంటది. అంటే టైం అనేది కేటాయించరు, కానీ సక్సెస్ కావాలి, ఎట్లా వస్తది, అవునా కదా? సో చాలా మంది ఏంటంటే ఇది అప్లైన్ వ్యాపారం, ఇది నా వ్యాపారం కాదు, నేను అప్లైన్ కోసం చేస్తున్నా, నేను కంపెనీ కోసం చేస్తున్నా, ఫస్ట్ మీకోసం మీరు చెయ్యండి, ఇది నా బిజినెస్, ఇది నా వ్యాపారం అని అనుకొని మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీరు ముందుకెళ్ళగలుగుతారు. సార్ చాలా మంది అట్లాగే ఉంటారు, ఎక్కువగా దీనికోసము వాళ్ళు టైం కేటాయించరు. సో అది నెక్స్ట్ వచ్చేసి మీటింగ్స్ కి చాలా మంది అటెండ్ అవ్వరు. అటెండ్ అవ్వకుండా నేను సక్సెస్ అవ్వాలి, నేను ముందుకు వెళ్ళాలి, నేను చేసుకోవాలి అని చెప్పి ఉంటారు. ఖచ్చితంగా మనం జరిగే ప్రతి ఒక్క మీటింగ్ అటెండ్ అవ్వాలి, జూమ్ మీటింగ్ కానీ ఆఫ్లైన్ మీటింగ్ కానీ. సో ఈ మీటింగ్స్ అన్ని మనం ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. సో చాలా మంది ఏంటంటే ఇంకా మనకి ఏంటంటే దీంట్లో కమిట్మెంట్ అనేది ఉండాలి. ఎట్లాగైనా నా డ్రీమ్స్ నేను సాధించాలి అనే కసి పట్టుదలతోనే మనం పనిచేయాలి. సో ఇట్లాగా మనం ప్రతి పనిని మనం అనుకున్న వాటిగా మనం ముందుకెళ్ళిపోతా ఉండాలి. సో అది. సో నెక్స్ట్ థర్డ్ మిస్టేక్ వచ్చేసేసి చాలా మంది ఏంటంటే వాళ్ళనే వాళ్ళు ప్రాబ్లంగా అనుకుంటారు. సో ఇందాక చెప్పాను కదా, మరి నేను చేయలేను, లేదు నా వల్ల కాదు, నేను చేయలేనేమో అని చెప్పి చాలా మంది అదే ఆలోచనలో ఉంటారు. మీరు అట్లాగే ఆలోచించారంటే మీరు అట్లాగే అవుతుంది. నేను ఏదైనా కానీ చేయగలను అని చెప్పేసి ఇదితోనే మీరు ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. సో మెయిన్ ఏంటంటే మన మీద మనకి నమ్మకం ఉండాలి. మిమ్మల్ని ఎవరైతే జాయిన్ చేయించారో మీ అప్లైని మీరు సక్సెస్ అయిపోతారు. సో వెస్టీజ్ లో ఎందుకంటే వెస్టీజ్ లో ప్రతి సామాన్య వ్యక్తి కూడా సక్సెస్ అవుతాడు. ఎందుకంటే వెస్టీజ్ అనేది ఒక డూప్లికేషన్ బిజినెస్. ఖచ్చితంగా మనం అప్లైని మనము ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి. సో అదే మన టీం చేత కూడా మనం ఫాలో చేయించాలి, అదే Vestige. So next fourth mistake వచ్చేసి చాలా మంది రిజెక్షన్ ని పర్సనల్ గా తీసుకుంటారు. అంటే మనం ఎవరికైనా బిజినెస్ చెప్పామనుకోండి, వాళ్ళు నో అని చెప్పంగానే దాన్ని పెద్ద అవమానంగా భావించేస్తారు. అర్రే నాకు నో చెప్పేసిందే, అర్రే నాకు నో చెప్పేసిందే నా అని చెప్పేసి. సో కాబట్టి మనం ఎప్పుడు కూడా మనం దాన్ని పర్సనల్ గా తీసుకోకూడదు. చాలా మంది ఏంటంటే నో అని చెప్పంగానే వాళ్ళు ధైర్యం కోల్పోతారు. అరే నో చెప్పేశారు, ఇంకా నాకెవరు జాయిన్ అవ్వరు, నేను ఎలా ముందుకెళ్ళలేను అని చెప్పేసి మనం అట్లా అనేది అనుకోకూడదు. సో మనం ఎదుటి వ్యక్తి ఒక అవకాశం ఇస్తున్నాము, వాళ్ళు తీసుకుంటే వాళ్ళ గుడ్, లేదనుకుంటే మన ఇష్టం, ఇంకా వాళ్ళ ఇష్టము, వెరీ గుడ్. ఇంకా నో చెప్తే ఇంకా వెరీ గుడ్, బా సరే నీకు అదృష్టం లేదురా అనుకోవాలి మనం. రేపు నా సక్సెస్ ని చూసి నువ్వే రేపు నా వెంట వస్తావు, ఐడివై ఐడివై అని చెప్పేసి అనుకోవాలి మనసులో. అంతేగాని నువ్వు నో చెప్పావు, ఎటు చెప్తావు, ఇటు చెప్పావు అని గొడవ కానీ దిగకూడదు. సో అది. So next mistake number 5, neglecting your retail sales. మనం రీటైల్ అమ్మకాల్ని నిర్లక్ష్యం అనేది మనం చేసుకోకూడదు. ఎందుకంటే స్టార్టింగ్ లో మనము జాయిన్ అయినప్పుడు మనకి డబ్బులు కనిపించాలని ఖచ్చితంగా రీటైల్కి ఇవ్వాలి. మెయిన్ ఎందుకంటే చాలా మంది ఏంటంటే మనం చెప్పంగానే బిజినెస్ జాయిన్ అవ్వరు. అలాంటి వాళ్ళకి ఫస్ట్ మనము మన ప్రొడక్ట్ ని అలవాటు చేయాలి. సోప్ వాడి చూడక బాగుంటది, సోప్ వాడి చూడండి బాగుంటది, పేస్ట్ బాగుంటది, పంటి నొప్పి తగ్గద్ది అని చెప్పేసి ఫస్ట్ మనం సజెస్ట్ చేస్తాం. మనం ఇచ్చే ఆ 1-2 ప్రొడక్ట్ కూడా మన డిపి రేట్లు ఇచ్చేస్తారు చాలా మంది. మనకు వచ్చే రేట్కి వాళ్ళు ఏమనుకుంటారు, బట్ డబ్బా మీద ఈ రేటు ఉంటే మనకి ఇంత డిపి ఇంత తగ్గించి ఇచ్చింది కదా, ఇంకా ఈమెకి ఇంకన్ని ఎంత డిస్కౌంట్ వచ్చి ఉంటుందో అని చెప్పేసి ఆలోచిస్తారు వాళ్ళు. కాబట్టి 1-2 ప్రొడక్ట్స్ ఇచ్చేటప్పుడు కస్టమర్స్ కి ఖచ్చితంగా ఎంఆర్పి మీద ఇవ్వాలి. తర్వాత వాళ్ళకి నచ్చి వాళ్ళు ఇంకా తీసుకునే కొద్దీ మనము వాళ్ళకి నిదానంగా ఆధార్ కార్డు మీద ఐడి వేసి తర్వాత మనం డిస్కౌంట్ ఇవ్వచ్చు. వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది దాని వాల్యూ. ఓకే, దీనిలో నేను ఐడి వేసుకున్నాను, దీనిలో జాయిన్ అయ్యాను కాబట్టి నాకు డిస్కౌంట్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటారు, అవునా కదా? తర్వాత ఏంటంటే దీంట్లో ఇంత డిస్కౌంట్ ఉంది, కొన్నందుకు కూడా క్యాష్ బ్యాక్ పడుతుంది కదా, అదే ఇంకొంతమంది నేను పరిచయం చేస్తాను, నాకు డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి వాళ్ళు మనకి కస్టమర్ నుంచి డిస్ట్రిబ్యూటర్ గా వాళ్ళు మనకి చేంజ్ అవుతారు.
అవునా కదా? కాబట్టి ఇలాగ మనం రెగ్యులర్ గా కొనే వాళ్ళని మనం చేసుకున్నామంటే సిఎన్సి ఆఫర్ ఇంకా ఈజీ అయిపోద్దండి. ఇది చాలా చాలా ఈజీ అన్నమాట. మనం ఒక్కలమే 100 పాయింట్లు పెట్టుకోవాలంటే కొంచెం ఆలోచిస్తారు చాలా మంది కూడా. మనం ఇంటికి కావాల్సిన వస్తువులు ఒక 1000 రూపాయలకి మనం కొని ఇంకో 2-3 వేలకు మనకు తెలిసిన వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు కూడా వాడి చూస్తారు, వాళ్ళు నచ్చితే ప్రతి నెల తెప్పించుకుంటారు, ఒక రెగ్యులర్ కస్టమర్ గా మనకి అవుతారు. కాబట్టి మనం దీంట్లో ఈజీగా సిఎన్సి అనేది మనం తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకి ఎప్పుడైతే ఎక్కువ పీవీ మనం చేసుకుంటామో మనకి ఎక్కువ ఇన్కమ్ వస్తది. కాబట్టి ఎక్కువ టీమ్ ని మనము చూసుకోవాలన్నమాట. సో దీన్ని ఎప్పుడు కూడా మన రీటైల్ సేల్స్ ని మనము నిర్లక్ష్యం. డ్రీమ్ స్టీలర్స్ అంటే మీ కలలను కొల్లగొట్టే వారి మాటలు వినకండి. మనకి దగ్గరలో మన పక్కనే ఉంటారండి చాలా మంది, ఎప్పుడెప్పుడు మనకి డిస్కరేజ్ చేద్దామా అని ఉంటారు. అంటే మన ఫ్రెండ్స్ కానీ, ఫ్రెండ్స్ వరకు ఎందుకు, మన ఇంట్లో వాళ్ళే ఉంటారు. బా నువ్వు చెయ్యలేవు, బా నీ మొహానికి కారా, బా 1,00,000 రూపాయల నువ్వేం చేస్తావు, నీ వల్ల కాదు, నువ్వు వేస్ట్, అవన్నీ మనం I don't care అనుకోవాలి. అంతేగాని వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మనం ఆగిపోతే నష్టం మనకే, అవునా కదా? ఎస్ అన్నో? ఎందుకంటే వెస్టీజ్ లో మనకి ఖచ్చితంగా ఇంత మంచి అవకాశం అయితే ఉంది. సో దాన్ని మనం నిరూపించుకోవడానికి మనం దాన్ని పట్టుదలగా తీసుకొని మనం 2-3 సంవత్సరాలు కష్టపడి దీనిలో బిజినెస్ చేసామంటే ఖచ్చితంగా మన డ్రీమ్స్ ని మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. అంతేగాని నా ఫ్రెండ్ జాయిన్ అవ్వలేదే, నేను చెప్పిన వాళ్ళు వద్దని చెప్పారు, సో వీళ్ళందరూ అంటే వాళ్ళందరూ కూడా నెగిటివ్ చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ఉండేది అందుకు నెగిటివ్ చెప్పడానికి. సో అవన్నీ విని మనం ఆగిపోయామంటే లాస్ అయ్యేది మీరే. కాబట్టి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు అస్సలు వినొద్దు. ఎందుకంటే వెస్టీజ్ అనేది చాలా పెద్ద బిజినెస్, మనం అనుకున్నంత చిన్నదైతే కాదు. సో ఎంత మంది దీనిలో లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు, అవునా కదా? ఒక సామాన్య వ్యక్తి దీంట్లో సక్సెస్ తీసుకోవాలి, లక్షాధికారి అవ్వాలంటే బయట ఏ అవకాశము లేదు, ఒకే ఒక్క వెస్టీజ్ తప్ప. సో నాకు ఇది అర్థమైంది కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా, లేకపోతే ఏ జాబ్కో నేను వెళ్ళుండేదాన్ని కదా. సో ఇట్లా కాబట్టి మిమ్మల్ని మీ కలలను కొల్లగొట్టే వాళ్ళ మాటలు అస్సలు వినొద్దు. సో అది. నెక్స్ట్ వచ్చేసి మీ అప్లైను నిందించకండి. ఎందుకంటే చాలా మంది ఏంటంటే మనం జాయిన్ చేసిన వాళ్ళని వాళ్ళు నిందిస్తా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అప్లైన్ అనేది అసలు విలువే ఇవ్వరు, అవునా కదా? ఎందుకంటే దీన్ని మీరు వేరే ఫీల్డ్ లో చాలా తోపై ఉండొచ్చు, కానీ వెస్టీజ్ గురించి పరిచయం చేసింది ఎవరు? మీ అప్లైన్. కాబట్టి మీ అప్లైన్ ని ఖచ్చితంగా మీరు గౌరవించండి. మీరు గౌరవించలేదనుకోండి, రేపు మీ టీం కూడా మిమ్మల్ని గౌరవించదు.
అవునా కదా? మనం ఏం చేస్తామో అదే మనకి రిటర్న్ వస్తది. దాన్నే కర్మ అంటారు చాలా మంది. ఓకేనా? కాబట్టి మనం మన అప్లైన్ రెస్పెక్ట్ ఇచ్చాం అనుకోండి, మన టీం మనకి రెస్పెక్ట్ ఇస్తుంది. అదే మన అప్లైన్ వాల్యూ ఇవ్వకుండా మనం నిందించాం అనుకోండి, రేపు కూడా మన టీం మనల్ని నిందిస్తుంది. అది మాత్రం 100% పక్క. కాబట్టి మన అప్లైన్ ని మనం ఇన్స్పిరేషన్ గా తీసుకొని వాళ్ళు చెప్పే మాటల్ని మనం వినుకుంటా వాళ్ళ సపోర్ట్ ద్వారా మనం ముందుకు వెళ్ళామంటే సక్సెస్ అవుతాం ఇంకా వెస్టీజ్ లో. ఓకేనా? సో అది మెయిన్ 7 steps అన్నమాట, 7 Mistakes మనం చేసేవి. సో నెక్స్ట్ వచ్చేసి మనం దీంట్లో ఏం చేయాలి, ఎట్లా స్టార్ట్ చేయాలి. ఇప్పుడు అన్ని కూడా మనం ఏం చేయకూడదు నేను చెప్పా, కానీ ఇప్పుడు ఎట్లా చేయాలనేది ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ మనం ప్రొడక్ట్స్ ని మనం యూజ్ చేయాలి, అవునా కదా? సో మన ఈ కంపెనీ చెప్పే సిస్టమే ఇది, కన్జ్యూమ్ the products. ఎందుకంటే vestige కంపెనీ అన్ని కూడా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ మనకి ఇస్తది. అవన్నీ మనమే వాడకపోతే మన పక్క వాళ్ళకి ఎట్లా రిఫర్ చేస్తాము? మీరు పంటి నొప్పి తగ్గద్ది, అది తగ్గద్ది అంట అని చెప్పేసి ఇస్తారు, వాళ్ళు వాడతారా? వాడరు. నువ్వు వాడి నువ్వు వాళ్ళకి చెప్పావంటే అప్పుడు వింటారు వాళ్ళు. లేదు మనం వాడకుండా ఇచ్చేసామా, వాళ్ళకి ప్రాబ్లం అయిపోయిందా? ఇప్పుడు హెయిర్ ఆయిల్ ఇస్తారు మీరు జుట్టు రాలదని చెప్పేసి, వాళ్ళు ఒక నెల తర్వాత వచ్చి జుట్టు రాలిపోతుంది నాకు అంటారు. అప్పుడు మీరు దానికి ఏ సమాధానం ఇస్తారు? అదే కనుక మీరు అదే హెయిర్ ఆయిల్ వాడుంటే దానివల్ల ఎట్లా రిజల్ట్ ఉందనేది మీకు తెలిసి ఉంటది, అప్పుడు మీరు గట్టిగా చెప్పగలుగుతారు, అవునా కదా? సో అట్లాగా ప్రతి ప్రోడక్ట్ మనం ఖచ్చితంగా మనం వేరే వాళ్ళకి చెప్పే ముందు ముందు మనం వాడాలి. అప్పుడే మనము మంచి ఉదాహరణగా మనం ఉంటాము. సో అట్లాగా. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మెయిన్ చాలా మంది ఉంటారు ఈ vestige లో ప్రొడక్ట్స్ వాళ్ళు మాత్రం వాడరు, కానీ ప్రతి ఒక్కరు చెప్తారు ఫ్లాక్స్ ఆయిల్ వాడు నీకు ఆరోగ్యానికి మంచిది, గుండె జబ్బులు రావు అంటారు, కానీ ఇతను వాడు, అవునా కదా? సో అట్లా ఉండకూడదు, అలాంటి వాళ్ళు ఎక్కువ రోజులు బిజినెస్ లో ఉండలేరు. సో అది మెయిన్. నెక్స్ట్ వచ్చేసి షేర్ చేయాలి. ప్రొడక్ట్స్ ని షేర్ చేయడం కాదు, మీకు వచ్చిన రిజల్ట్ మీరు షేర్ చేయాలి, అవునా కదా? మీరు మీ ఏ ప్రొడక్ట్స్ గురించి మీరు ఎంత ఎక్కువగా మాట్లాడతారో అంతమంది కస్టమర్లు వస్తారు, అవునా? గమ్ముగా మీరు వాడి గమ్ముగా ఇంట్లో ఉంటే వస్తారా? రారు. ఎందుకంటే మనం వాడి మన రిజల్ట్ ని మనకు తెలిసిన వాళ్ళకి మనం షేర్ చేయాలి. సో అది ఇంకోటి ఏంటంటే ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మనం డాక్టర్లమైతే కాదు. చాలా మంది డాక్టర్లా ఫీల్ అయిపోయి మనకి పేషెంట్ ని చూస్తా ఉంటారు అనమాట, పేషెంట్ ని చూసినట్టు చూస్తా ఉంటారు. కానీ ప్రాణాపాయ స్థితిలో మాత్రము మనము ఖచ్చితంగా vestige సప్లిమెంట్స్ ఇవ్వకూడదు, అవునా కదా? హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి మనం vestige సప్లిమెంట్స్ ఇస్తే పనిచేస్తాయా? లేదు. ఎందుకంటే మన ఫుడ్ సప్లిమెంట్స్ అప్పటికప్పుడు పనిచేసే మెడిసిన్స్ కాదు. మనకి పర్మనెంట్ సొల్యూషన్ ఉంటది కానీ అప్పటికప్పుడు కాదు. కాబట్టి మన డాక్టర్ల లాగా ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకి మనం vestige సప్లిమెంట్ సజెస్ట్ చేయకూడదు. మీ అప్లైన్ సపోర్ట్ ద్వారా వాళ్ళు ఇవ్వండి అంటేనే మీరు ఇవ్వండి, ఓకేనా? మన ఎందుకంటే మనం తయారు చేసేది ఫుడ్ ద్వారా, ఈ ఫుడ్ సప్లిమెంట్స్ మన శరీరానికి కావాల్సిన పోషకాలను అవి అందించి మనకి బాడీలో ఉన్న ప్రాబ్లమ్ ని క్లియర్ చేయడానికి ఉపయోగపడతాయి, కానీ అప్పటికప్పుడు మెడిసిన్లు అయితే కాదు.
ఓకేనా? ఎందుకు మనకి ఉండే సప్లిమెంట్స్ లో కూడా మనకి ఎటువంటి కెమికల్స్ అనేది ఉండవు. మెయిన్ ఎక్కువగా ఎక్కువ ప్రాబ్లం ఉన్న పేషెంట్స్ కి మాత్రం మనం ఇవి ఇవ్వకూడదు. సో అది. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి Make a List. So మనకి ఎవరైతే మనకు తెలిసిన వాళ్ళు ఉంటారో, బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ, ప్రతి ఒక్కళ్ళు అనేది మన లిస్ట్ అనేది తయారు చేయాలి. చాలా మంది ఇక్కడే ఫెయిల్ అవుతున్నారు. ఖచ్చితంగా మీరు లిస్ట్ రాయండి, లిస్ట్ ప్రకారంగా మీరు వెళ్ళండి. కానీ చాలా మంది లిస్ట్ రాసేటప్పుడు కూడా కొంతమంది జడ్జి చేస్తారు. అంటే ఇతను చెయ్యలేడు, ఇతను చేయగలడు. చెయ్యలేడు అనుకున్నవాడు చేస్తాడు, చేస్తాడు అనుకున్నవాడు అసలు చేయడు. ఆ విషయం తెలుసా? నా దాంట్లో అయితే నాకు అది ఖచ్చితంగా నేను ఎక్స్పీరియన్స్ చేశాను. నేను చేస్తారు చేస్తారు అనుకున్న వాళ్ళు అసలు చేయలేరు. కానీ ఎవరైతే చేయరు అనుకున్నానో వాళ్ళే అసలు చేశారనమాట. సో అది మెయిన్. సో ఇట్లా మనం ప్రాస్పెక్టింగ్ అనేది మనం రాయాలి. అంటే ఎవరైతే hot list, warm list, cold list అన్నమాట. దీన్ని మన భాషలో చెప్పుకోవాలంటే సింపుల్ గా చెప్తా. కొంతమంది ఏంటంటే రాళ్ళు లాంటి వాళ్ళు ఉంటారు, ఇంకొంతమంది బొగ్గు లాంటి వాళ్ళు ఉంటారు, ఇంకొంతమంది కర్పూరం లాంటి వాళ్ళు ఉంటారు. అవునా కదా? సో వీళ్ళని మనం హాట్ లిస్ట్ గా, వామ్ లిస్ట్ గా, కోల్డ్ లిస్ట్ గా మనం చూస్తాం. ఎందుకు హాట్ లిస్ట్ అంటే కర్పూరం లాంటి వాళ్ళు, అంటే మనము vestige గురించి చెప్పంగానే వెలిగించగానే వెలిగిపోతారు వాళ్ళు. అవునా కదా? మన vestige గురించి చెప్పగానే ఓకే నాకు నచ్చింది నేను జాయిన్ అవుతానని చెప్పేసి అవుతారు. ఇంకో వాళ్ళు ఉంటారు బొగ్గు లాంటి వాళ్ళు. వాళ్ళు ఏంటంటే మనం చెప్పంగానే వాళ్ళు వినరు, కొంత టైం అనేది తీసుకొని తర్వాత వాళ్ళు vestige బిజినెస్ లోకి వచ్చి వాళ్ళు చేస్తారు. ఇప్పుడు బొగ్గు కూడా అంతే కదా, మనం ఇట్లా మన అగ్గి రాజేయగానే వాళ్ళు అంటుకోరు కదా, బొగ్గు కూడా అంతే. వాళ్ళు దానికి ఏంటంటే మనం చాలా చేసి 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 అంటే అప్పుడు అవునా కదా, సేమ్ అట్లా ఉంటారు. ఇంకొంతమంది ఉంటారు రాళ్ళ లాంటి వాళ్ళు, వాళ్ళకి మీరు ఎంతసేపు రుద్దినా ఏం చేసినా వాళ్ళు మీ దగ్గరికి రారు, వాళ్ళు బిజినెస్ చేయరు. అలాంటి వాళ్ళని మనం వదిలేసేసి మిగతా ఇద్దరితో మనం ముందుకెళ్ళాలి. సో ఇది లిస్ట్ రాసే పద్ధతి. ఇన్విటేషన్, ఆ లిస్ట్ లో వాళ్ళని మనం ఇన్వైట్ చేసి మనం వాళ్ళకి బిజినెస్ ప్లాన్ అనేది మనం చెప్పించాలి. సో వాళ్ళకి హోమ్ మీటింగ్ ద్వారా మనము చెప్పించాలి. అది కూడా అప్లైన్ సపోర్ట్ తీసుకొని మీరు హోమ్ మీటింగ్ చేయండి. అది కూడా హోమ్ మీటింగ్స్ కి ప్రతిసారి అప్లైన్ వచ్చి చేయాలని రూల్ ఏం లేదు. మీరు కొంతవరకు నేర్చుకున్నంత వరకు అప్లైన్ మీతోటి వస్తాడు. సో అప్లైన్ ఎట్లా హోమ్ మీటింగ్ చేస్తున్నాడో మీరు చూసి మీరు నేర్చుకొని నెక్స్ట్ టైం మీ టీంకి మీరు వెళ్ళి హోమ్ మీటింగ్ చేయాలి. ఎందుకంటే మీకు హోమ్ మీటింగ్ అప్లైన్ వచ్చి మీ టీం వాళ్ళకి అప్లైన్ వచ్చి అన్ని అప్లైన్ చేస్తే మీరేం చేస్తారు? అవునా కదా? కాబట్టి మనం ఖచ్చితంగా హోమ్ మీటింగ్స్ అని మనం నేర్చుకోవాలి. సో అప్లైన్ సపోర్ట్ తోటి మనం ముందుకెళ్ళాలి. సో అది. నెక్స్ట్ వచ్చేసి టీమ్ వర్క్. మనం దీంట్లో టీమ్ వర్క్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో టీం లేనిదే మనం దీంట్లో ముందుకెళ్ళలేము.
సో టీమ్ వర్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో దాంతో పాటుగా మనం ఫాలో అప్, మనం చేసే ఈ 6 steps అన్ని కూడా మనము మన టీం చేత ఫాలో అప్ చేయించాలి. మనం ఏదైతే ఇవన్నీ ఫాలో అవుతున్నామో సేమ్ దీన్ని మన టీం అందరితో కూడా ఫాలో అప్ చేయించాలి. సో ఇది 7 steps మనం ఫాలో అవ్వాల్సినవి. ఇంకోటి ఏంటంటే ఎవరినో నమ్ముకొని ఏదో చేసేద్దాం ఏదో అయిపోదాం అని అనుకోవద్దు. ఎందుకంటే ఇది సినిమా కాదు, జీవితం. నీ కోసం నువ్వు తప్ప ఎవ్వరు నిలబడరు. Yes or no? ఎందుకంటే మనం ఎవరి మీద మనం డిపెండ్ అవ్వకూడదు. అరే వాళ్ళు వచ్చి ఏదో చేస్తారు, వీళ్ళు వచ్చి మనకి ఏదో చేసేస్తారని ఎవ్వరు ఏం చెయ్యరు. ఎందుకంటే ఎవరి లైఫ్ లో వాళ్ళు బిజీగా ఉంటారు, అవునా కదా? కాబట్టి మనము ఎవరిని నమ్ముకోకుండా మన కోసం మనం నిలబడి మన వర్క్ చేసుకోవాలి. ఓకేనా? So next self doubt. చాలా మందికి వాళ్ళ మీద వాళ్ళకి డౌట్ ఉంటది, నేను చేస్తానో లేదో, నేను చేయగలుగుతానో లేదో, నా వల్ల కాదేమో, ఇదంతా కూడా ఉంటది. సో సెల్ఫ్ డౌట్ మనం చేయకుండా మన మీద మనం నమ్మకంతో ముందుకెళ్ళాలి. అప్పుడు దేంట్లోనే సక్సెస్ అవ్వచ్చు. వెస్టీజ్ అనే కాదు, మీరు చేసే ఏ పనిలో ఉన్నా మీరు నమ్మకంతో చేసి చూడండి, అది అవ్వకపోతే అప్పుడు అడగండి. సో అది. సో మెయిన్ ఏంటంటే అందరిలాగా మనం కాదు. ఎందుకంటే చాలా మంది ఎట్లా పోల్చుకుంటాడంటే, నా పక్కన ఒక 10,000 సంపాదిస్తున్నాడు, నేను వాడికన్నా ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా సంపాదిస్తే నేను సక్సెస్, నేను చాలా సక్సెస్ అని చెప్పి ఉంటారు. అది సక్సెస్ కాదు, నీ కెపాసిటీ అది కాదు, అది నువ్వు తెలుసుకోవాలి. సో నీ లక్ష్యం ఎక్కడ ఉండాలంటే లక్షల్లో ఉండాలి, కానీ ఆ 10,000 ఒక 15,000 వరకు మనం ఆగిపోకూడదు. సో దాని నుంచి బయటికి రండి, అవునా కదా? ఎందుకంటే మనకే మనము నేను ఇంతే అనుకుని బ్రతుకుతున్నారు చాలా మంది కూడా ఇప్పటి వరకు కూడా. సో అది మీరు కాదు, మీ లక్ష్యం ఏంటో మీరు కనుక్కొని ముందుకు రండి. పక్క వాళ్ళతో అస్సలు పోల్చుకోవద్దు. మీరు ఎట్లా ఉండాలో మీరు అనుకున్న జీవితాన్ని మీరు సాధించాలి. ఎందుకంటే మీకంటే గొప్పగా ఉన్న వాళ్ళతోటి మీరు పోల్చుకోండి, అంతేగాని మన పక్క వాళ్ళు 10,000 సంపాదిస్తున్నాను, ఒక 12,000 సంపాదిస్తున్నా చాలు నేను సక్సెస్ అనేది అనుకోకూడదు. సో మీరు ఏదైతే నమ్ముతారో అదే జరగద్ది, మీరు ఏదైతే నమ్మరో అది జరగదు. ఎందుకంటే మనం ఏం నమ్ముతామో అదే అవుతది. కానీ మనం పాజిటివ్ అనుకుంటే పాజిటివ్ అవుద్ది, నెగిటివ్ అనుకుంటే నెగిటివ్ అవుద్ది. సో మీకు ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి. చెప్పాను కదా, ఆలోచనలు అంటువ్యాధి లాంటివి. మనం నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్ గానే అవుతది, పాజిటివ్ గా ఆలోచిస్తే పాజిటివ్ గానే అవుతాయి. అది ఎందుకంటే ఒక్కటి మాత్రం నిజం, సక్సెస్ అయితే మనకి ఒకే రాత్రిలో రాదు, అవునా కదా? దీనికి మీరు కన్సిస్టెంట్ గా మీరు వర్క్ చేసుకుంటా పోతే సక్సెస్ మిమ్మల్ని వెతుక్కుంటా వస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఒక సప్లిమెంట్ గురించి మనం తెలుసుకుందాము. ఇది వచ్చేసి మనకి కొత్తగా లాంచ్ అయిన మనకి అబ్జార్విట్ vestige ప్రైమ్ కేటగిరీలోని అబ్జార్విట్ బయోటిన్ సబ్లింగ్వల్ స్ప్రే అన్నమాట ఇది. సో ఇది మనకి సబ్లింగ్వల్ స్ప్రే. ఇది ఎందుకు యూజ్ చేస్తారంటే ఒకసారి చెప్తాను చూడండి, నా ఓన్ ఎక్స్పీరియన్స్, నా టెస్టిమోనీ చెప్తాను దీని గురించి. సో ఈ ప్రొడక్ట్ అనేది మనం ఎందుకు యూజ్ చేస్తామంటే చాలా మందికి జుట్టు అనేది రాలిపోతూ ఉంటది. ఎక్కువ మందికి ఇండియాలో 45% మందికి జుట్టు రాలిపోవడం అనే సమస్య అనేది చాలా కామన్ అయిపోయింది ఈ రోజుల్లో. అది జెంట్స్ కి కావచ్చు, లేడీస్ కి కావచ్చు, అవునా కదా? సో మనకి vestige కంపెనీ అనేది బయోటిన్ అనేది ఒక ప్రోటీన్ అన్నమాట. ఈ బయోటిన్ అనేది మన బాడీలో అప్పటికప్పుడు సహజంగా ఉత్పత్తి అయ్యేది కాదు. మనం తీసుకునే ఫుడ్ వల్ల మనకి బయోటిన్ అనేది, బయోటిన్ అంటే B7, vitamin B7 అన్నమాట. విటమిన్ B7 అనేది చాలా రేర్ గా మనకి మనం తినే ఫుడ్ లో దొరకద్ది. అలాంటి బయోటిన్ ని, విటమిన్ B7 ని మన కంపెనీ ఒక సబ్లింగ్వల్ స్ప్రే ద్వారా మనకి అందిస్తుంది. ఎంత గ్రేట్! సో చాలా మందికి ఏంటంటే జుట్టు పల్చబడడం కానీ, జుట్టు రాలిపోవడం కానీ, అంటే చాలా మందికి అన్హెల్దీ హెయిర్ ఉంటది. అంటే హెయిర్ అనేది హెల్దీగా కాకుండా ఏదో జిడ్డు జిడ్డుగా ఉంటది, ఇంకా చాలా హెయిర్ ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయన్నమాట. సో చాలా మందికి ఏంటంటే హెయిర్ ఫాల్ అవుతది. వాళ్ళు ఎన్నో రకాల షాంపూలని, హెయిర్ ఆయిల్స్ అని, హెయిర్ సిరమ్స్ అని రకరకాలు ఏది పడితే అది వాడుతూ ఉంటారు. ఎన్ని వాడినా గానీ చాలా మందికి రిజల్ట్ అయితే ఉండదు, ఎన్ని షాంపూలు మార్చినా ఉండదు. అలాంటి వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏముంటుందంటే మీరు గమనించాలి. ఎందుకంటే కొంతమంది కస్టమర్స్ మనకి దొరుకుతా ఉంటారు, హెయిర్ ఫాల్ అవుతుందని చెప్తారు. వాళ్ళు ఎన్ని వాడినా గానీ వాళ్ళకి జుట్టు రాలడం అనేది వాళ్ళకి తగ్గదు. దానికి మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే వాళ్ళకి బాడీలో విటమిన్ B7 అనేది లేదు. విటమిన్ B7 తక్కువైంది కాబట్టి వాళ్ళు ఎన్ని వాడినా ఏం చేసినా గానీ వాళ్ళకి హెయిర్ ఫాల్ సమస్య అనేది తగ్గట్లేదు అని చెప్పి మనం అనుకొని, సో వాళ్ళకి ఏం సజెస్ట్ చేయాలి? బయోటిన్ సబ్లింగ్వల్ స్ప్రే అని మనం సజెస్ట్ చేయాలి, అవునా కదా? ఎందుకంటే విటమిన్ B7 అనేది చాలా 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 ఇంపార్టెంట్ మనకి స్కిన్ కి కానీ మన హెయిర్ కి కానీ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే ఈ బయోటిన్ అనేది కెరటిన్ అనే ప్రోటీన్ ఉత్పత్తి చేస్తది. సో ఈ కెరటిన్ అనే ప్రోటీన్ ఏంటంటే మన హెయిర్ ని సహజంగా స్ట్రాంగ్ గా చేయడానికి కానీ, జుట్టు పల్చబడకుండా, జుట్టు రాలకుండా పనిచేయడానికి కానీ పనిచేస్తది కెరటిన్ అనేది. సో కాబట్టి ఈ స్ప్రే అనేది మనకి అంత హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. మనకి ఏంటంటే జుట్టు రాలకుండా, ఇంకొచ్చేసి ఇది సబ్లింగ్వల్ స్ప్రే కాబట్టి మనకి క్యాప్సుల్ అనుకోండి, మన ఆర్గాన్స్ లోకి అన్ని వెళ్ళి బ్లడ్ లో కలిసేసరికి చాలా టైం పడుతుంది. కానీ సబ్లింగ్వల్ స్ప్రే కాబట్టి మనకి రోజుకు ఒక్కసారి మాత్రమే నాలుక కింద మనం స్ప్రే చేసుకోవాలి. డైలీ వన్స్ అంతే. డోసేజ్ కూడా చెప్తున్నాను, డైలీ వన్స్ నాలుక కింద మనం యూజ్ చేసుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే మన హెయిర్, మన స్కిన్ అనేది చాలా హెల్తీగా తయారవుతుంది. సో నేను ఇది రీసెంట్ గా ఒక 1 వీక్ బ్యాక్ అని నేను తీసుకున్నాను. సో నేను వాడాను అనమాట 1 వీక్. సో నాకు 1 వీక్ లోనే చాలా డిఫరెన్స్ అని తెలిసింది. సో అంటే హెయిర్ అనేది చాలా హెల్తీగా ఫీల్ అవుతున్నాను. ఇంకోటి ఏంటంటే జుట్టు రాలడం కొంచెం తగ్గింది అనమాట. నేను షాంపూ వాడుతున్నా already, anti hair fall shampoo plus ఇది హెయిర్ ఆయిల్, కండిషనర్ ఇవన్నీ నేను వాడతాను మామూలుగా. సో అయినా కానీ ఈ మధ్య నాకు ఒక 1 మంత్ నుంచి ఎందుకో అయినా హెయిర్ రాలుతా ఉంది. ఇంతకు ముందు అయితే బాగానే ఉండింది కానీ కొంచెం హెయిర్ రాలుతా ఉంది. నేను ఇంకా బాడీలో ఏమైనా ప్రాబ్లం ఏమో, బ్లడ్ ఏమైనా తగ్గిందేమో అని చెప్పేసి ఏదో అనుకున్నా. కానీ ఈ బయోటిన్ గురించి, ఈ సబ్లింగ్వల్ స్ప్రే గురించి నేను ఎప్పుడైతే తెలుసుకున్నానో ఇది నేను వాడడం స్టార్ట్ చేశాను. ఒక 1 వీకే అయ్యింది వాడడం స్టార్ట్ చేసి. డైలీ ఒక స్ప్రే. పైగా ఈ స్ప్రే కూడా ఏంటంటే మనము ఈ స్ప్రే చేసుకునే 15 నిమిషాల ముందు కానీ, స్ప్రే చేసుకున్న 15 నిమిషాల తర్వాత కానీ మనము ఏది తినకూడదు, తాగకూడదు. అప్పుడే మనకి ఈ స్ప్రే కాబట్టి మనకి డైరెక్ట్ గా బ్లడ్ స్ట్రీమ్ లో అనేది మనకి కలిసిపోద్ది. టాబ్లెట్ అయితే మనకు కొంచెం టైం పడుతుంది అని చెప్పాను కదా, కానీ దీనివల్ల మనకి చాలా త్వరగా అనేది బ్లడ్ లో మనకి కలిసిపోయి మనకి రిజల్ట్ అనేది చాలా త్వరగా వస్తది. నాకు 1 వీక్ లో రిజల్ట్ వచ్చింది. హెయిర్ ఫాల్ అనేది తగ్గింది, పైగా హెయిర్ అనేది స్మూత్ గా చాలా హెల్దీగా తయారైంది, స్కిన్ కూడా చాలా బాగుంది అనమాట. సో నాకు రిజల్ట్ అయితే వచ్చింది. సో నేను దీన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా ఈరోజు చెప్పాలని చెప్పేసి రీజన్ అదే, ఎందుకంటే నాకు చాలా త్వరగా దీని వల్ల రిజల్ట్ వచ్చింది కాబట్టి. సో అది యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. సో ఇది బయోటిన్ స్ప్రే ఎట్లా పనిచేస్తుంది ఎట్లా అనేది నేను కొన్ని బెనిఫిట్స్ అనేది నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, సల్మా vestige అని చెప్పేసి. సో ఒకసారి మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సల్మా vestige అని సెర్చ్ చేశారంటే నా యూట్యూబ్ ఛానల్ వస్తుంది. దాంట్లో మీరు కొన్ని ప్రొడక్ట్స్ గురించి నేను వాడినట్టు మాత్రమే నేను దాని గురించి రివ్యూ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. కాబట్టి మీరు నా ఛానల్లో ఖచ్చితంగా ప్రొడక్ట్స్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. So thank you so much. So నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. మీ అందరు కూడా ఇది సెషన్ ఉపయోగపడింది అని చెప్పి అనుకుంటున్నాను. సో ఇవన్నీ మీరు ఫాలో అయితే వెస్టీజ్లో ఈజీగా మనం ముందుకు వెళ్ళొచ్చు. So thank you so much.